హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది కస్టమర్స్ మనం చెప్తూ ఉంటారు కదా, ఎక్కడ కుట్టించినా కూడా బ్లౌజులు సెట్ అవ్వట్లేదండి, ఒకసారి మీ దగ్గర ఇచ్చి చూస్తానని. అలాంటప్పుడు ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేయండి, బాగా కుదురుతుంది. ఫస్ట్ నేను 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, పరుపు కింద పెట్టేసినా కూడా మంచి నీట్గా అవుతుంది. నా దగ్గర ఐరన్ బాక్స్ ఉంది కాబట్టి ఐరన్ చేశాను. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం. అంటే మనకి 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవాలి, సపరేట్ సపరేట్గా కట్ చేసుకోకూడదు. అందుకని చెప్పేసి నేను 4 ఫోల్డింగ్ చేశాను. అలా చేయటం వల్ల మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. సో ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఆది బ్లౌజ్ ఉందనుకోండి, ఆది బ్లౌజ్కి హైట్ చెక్ చేసుకునే ముందు కింద మనకి ఖర్చు కోసం ఒక పావించి వదిలేసుకుని ఇలాగ స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకోవాలి. అయితే నాకు బార్డర్ పెద్ద బార్డర్ వచ్చిందండి. అసలు దీని హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటాను. బార్డర్ హైటు అదేవిధంగా 4 ఫోల్డింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఇంకోసారి పెద్ద బార్డర్ వచ్చిందనమాట. నా దగ్గర పర్మనెంట్గా ఒక పాత బ్లౌజ్ అయితే ఉండిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే బ్లౌజులు అనేవి నా దగ్గర ఉంచేస్తారనమాట. ఒక బ్లౌజ్ ఉంచేసి నాకు బ్లౌజ్ పీస్లు మాత్రమే ఎవరైనా వస్తే పంపిస్తారు. సో అలాంటి బ్లౌజులో ఇది ఒక బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్ ఉంది కదా, హైట్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకుంటాను. కింద నుంచి మార్కింగ్ వేసుకోవాలి, పైన ఖర్చు కోసం ఒక పావించు. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చూసుకుంటే కొలతలు సరిగ్గా రావు. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి. సో ఇలా చూసుకుంటే నాకు కరెక్ట్గా 8 మీద 6 గీతలు అంటే 8.6 అయితే వచ్చిందండి. 8 మీద ఒక గీత అనమాట, 8 నెంబర్ అనమాట ఇది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను ఖర్చులతో కలిపి 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. అదే 9వ నెంబర్ వస్తే 3.5, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 6వ నెంబర్ వస్తే 2.75 అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకున్న తర్వాత 5.75 వచ్చింది. మనం ఇలా క్రాస్గా చూసుకోవాలన్నమాట. 8.6 అనేది క్రాస్గా చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత స్ట్రేట్గా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చిందో. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇది 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కదా, ఇక్కడ నుంచి క్రాస్గా 0.75 2 ఇంచులు అండి. 0.75 2 ఇంచులు, ఇక్కడ నుంచి క్రాస్గా 0.75 2 ఇంచులు. అదే 9వ నెంబర్ వేస్తే 2 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచ్ అనమాట. ఇది అది అని ఏ సైజు లేదండి, 1 ఇంచు తీసుకోవాలి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత ఇలాగ తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి.
ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక ప్లస్ గుర్తు వస్తుందండి. ఇంకో ఇక్కడ చూసారా, ప్లస్ గుర్తు వస్తుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. చంక రౌండ్ దగ్గర 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసాం కదా అక్కడ అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ 1 ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఏ మార్పు ఉండదు. చిన్న సైజు పెద్ద సైజు అని ఏమి లేదు, ఎవరికైనా ఒకటే మెథడ్ అనమాట. ఇలా నీట్గా మీరు హ్యాండ్తో కరువు తీసినా పర్లేదు, లేదంటే కరువు స్కేల్తో తిప్పినా పర్లేదండి. ఎలా తీసినా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా కరువు స్కేల్తో కూడా షేప్ తీసేసుకోండి. చూడండి ఇలాగా ఇలా క్రాస్గా ఒక లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, నాకు సైడ్కి కొంచెం అతుకులు పడతాయండి, సో అతుకులు కూడా వేసేసుకుందాము. ఇక్కడ మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోవాలి. ఐబ్రో షేప్ అయితే వస్తుంది మనకి. అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఖర్చులు కావాలి కదా, నేనైతే ఇక్కడ తీసేసుకున్నాను అనమాట. ఖర్చులు అనేవి ఇక్కడ నుంచే తీసేసుకున్నాను. ఇలా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇంక ఇలా జాయింట్ అవుతుంది. మనం జాయిన్ చేసుకుని కుట్టుకోవచ్చు మిషన్ మీద. అయిపోయిందండి హ్యాండ్ అయితే. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ ఉంటుంది. ఇది ఫ్రంట్ హుక్స్ అనమాట. సో కాబట్టి మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఫ్రంట్ హుక్స్ కాబట్టి బ్యాక్ ఓపెన్ ఉండదు కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి వీళ్ళు ఎప్పుడు కూడా 1 ఇంచ్ హైట్ అనేది పెంచమంటారు. నేను తీసుకున్న నా దగ్గర ఉన్న బ్లౌజ్ పాత బ్లౌజ్ కదా, సో నాకు ముందుగానే చెప్పారనమాట. నేను ఇచ్చిన బ్లౌజ్కి కుదిరితే హ్యాండ్ పెంచమన్నారు. అంటే మనకి ఒరిజినల్ క్లాత్ అనేది లేదనుకోండి హ్యాండ్ పెంచొద్దన్నారు, నడుము మాత్రం పెంచమన్నారనమాట. సో నేను కాబట్టి కింద పట్టీ కోసం ఒక పావించు, హైట్ కోసం 1 ఇంచు పెంచాను. ఇలా పెంచిన తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్కి మనకి చెస్ట్ లూజ్ అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 8.6కి 1 ఇంచ్ కప్పితే 9.6 అనేది వీళ్ళకి ఆర్మ్ లూజ్ అండి. 4 భాగాలు చేసుకుంటే, అంటే 4 భాగాలు కలుపుకుంటే మనకి ఫుల్ చెస్ట్ వస్తుంది. 4 భాగాల కింద కలుపుకుంటే 38.5 అనమాట. ఓకేనా. తర్వాత హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, తిన్నగా పట్టేసుకుంటే హైట్ వచ్చేస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. కింద ఎంతైతే చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసామో పైన కూడా అంతే వేసుకోండి. 9.6 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా.
ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచుల దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత నెక్ డీప్ తెలియాలి. నెక్ డీప్ తెలియాలంటే డీప్ కూడా దించమన్నారు కిందకి, హైట్ పెంచాం కదా కిందకి దింపమన్నారు. సో కాబట్టి కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నడుము హైట్ ఎంత ఉందో మార్కింగ్ వేశాను. తర్వాత నెక్కి 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకున్నాను. అంటే 38.5 కదా, 40 సైజు కాదు కదా, అందుకుని పైన 2.25 కింద 3 ఇంచులు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఎంత వచ్చిందో నెక్ డీప్ చెప్తాను. 11 ఇంచులు వచ్చిందనమాట. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచులు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి షోల్డరు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు సరిపోతుంది. ఫుల్ షోల్డర్ ఎంత మనకి 5.75 వచ్చింది. ఆ 5.75 కొంచెం కింద కూడా పెట్టుకోండి స్ట్రేట్గా లైన్గా రావడానికి. చంకడౌన్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి 6 ఇంచులు అయితే సరిపోతుంది. అంతగా సరిపోకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అదేం పెద్ద పక్కా ఫార్ములా ఏం కాదు, స్టాండర్డ్ ఫార్ములా అయితే ఏం కాదండి. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి మనకి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా గీత కింద నుంచి మనకి ఎంత రావాలి, 8.6 రావాలన్నమాట. నాకు 8.6 అనేది కొంచెం తక్కువే వచ్చింది, ఎక్కువ అంటే కరెక్ట్గా రాలేదు. కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి నేను. చెస్ట్ లూజు 9.6 చూసుకోవాలన్నమాట, ఇక్కడ కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇలాగ షేప్ అనేది కరెక్ట్గా ఇచ్చామో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి 6 ఇంచులు సరిపోతుంది, ఈ సైజు వాళ్ళకి సరిపోలేదు. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి 8.6 అనేది. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇలాగ వెళ్తే గీత కింద నుంచి వెళ్ళింది వేరు, గీత పైనుంచి వెళ్ళిన దానికి కూడా వేరే ఉంటుంది. ఓకేనా? మార్పు ఉంటుంది అనమాట కొంచెం కొంచెం. ఇలా లైట్గా అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది ఇక్కడ. ఇంక చూడండి, ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కరువు కూడా తిప్పకపోయినా సరిగ్గా అలాగే ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటాను. ఒక్కటికి 2 సార్లు చెక్ చేసుకోవాలండి, ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ కాకపోతే చంక దగ్గర పట్టేయటాలు, చెస్ట్ దగ్గర పట్టేయటాలు, లేదంటే మనకి ముడతలు రావడాలు అవన్నీ జరుగుతాయి అన్నమాట. నేను ఒక గీత కిందకి దింపుతాను, సెట్ అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా కూడా. సెట్ కాకపోతేనే దింపాలండి, లేదంటే ఎలా పడితే అలా దింపేస్తే బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం షేప్ అనేది తీసుకోవాలన్నమాట. లేకపోతే మనకి సెట్ అవ్వదు తొందరగా. చంక కింద లూజ్ రావటాలు, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేయటాలు చాలా రకాలుగా జరుగుతాయి. సో నాకైతే ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. యాక్చువల్గా 6 అయితేనే సరిపోతుంది, ఈసారి ఎందుకో వీళ్ళకి సెట్ కాలేదు.
ఈ సైజు వాళ్ళకి సెట్ అయిపోతుంది అనమాట 6 అనేది. ఇప్పుడు నడుము లూజు చూసుకునేటప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో లూజు రాకుండా చెక్ చేసుకోండి. దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి, కేవలం డాట్స్ కోసం మాత్రమే. 31.5 అంటే మనకి 8.75, దానికోసం డాట్ కోసం 1 ఇంచు కాబట్టి 8.75. డాట్ కోసం మాత్రమే నేను నడుము లూజును వాడతాను. బ్లౌజ్ ఫిట్టింగ్ కోసం నేను నడుము లూజును అస్సలు వాడను. సగాన్ని ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. చూడండి, మొత్తం కూడా సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్నట్టే కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మొత్తం కూడా షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటానండి ఆర్మ్ లూజ్ దగ్గర. అయిపోయిందండి. ఇలా నీట్గా చిన్న టక్ ఇచ్చేసేయండి. దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది క్రాస్ కటింగ్ అండి. కోరాస్ ఉన్నాయి కదా, మన వైపు పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. నేనైతే అలాగా హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకుంటాను. ఇలా ఇక్కడ కూడా అంతే. ఇలా స్కేల్ దగ్గర కూడా అంతే. 3 చోట్ల ఒక్కొక్క మార్కింగ్ వేయండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో పొడుగు చూడాలన్నమాట. ఇలా పట్టేసుకుని చూస్తే తెలిసిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకైతే 2.75 వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 2.75 అంటే ఏంటంటే మన కింద ఖర్చులతో కలిపి నేను మార్కింగ్ వేస్తున్నాను. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేయండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇలా స్ట్రైట్గా చూస్తే ఎంత వచ్చింది చూడండి, 7 ఇంచులు వచ్చింది. అయితే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా 2 గీతలంతా, అందుకని 7 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకోవాలి. పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి 7 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది అనమాట. 7 ఇంచులే పెట్టుకున్నాం అనుకోండి, పైన స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర భుజాలు జారకుండా, అప్పుడు నెక్ అనేది 6.8కి వెళ్ళిపోతుంది అనమాట. 7 ఇంచెస్ రాదు, ఒక 2 గీతలు పైకి వెళ్ళిపోతుంది. అందుకని ముందుగానే మనం ఒక 2 గీతలు కిందకి పెట్టుకోవాలి. అంతగా డౌట్ వస్తే మీకు నెక్ రౌండ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. చంక రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకున్నాం కదా. తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకు మార్కింగ్ వేసుకోండి. ఈ లైన్ దగ్గర నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి. ఏ లైను? ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ కోసం 2.25 వరకు పొడుగు తీసుకోండి, డాట్ పొడుగు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకోవాలో అదే విధంగా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రెయిట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. సో ఇప్పుడు మన hands back part front part మూడు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్స్ దగ్గర మనకి షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. పైన ఒక పావు ఇంచు వదిలేయండి. నాకు పాత ఒక 3 ఇంచులు వచ్చింది. సో ఇలా చేయటం వల్ల మనకి హెచ్చు తగులు అనేది రాదనమాట షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ కూర ఉంది కదా, 1.25 ఇంచు వరకు అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతికేటప్పుడు ఈజీగా ఉంటుందండి. వేరే క్లాత్ ఏం అవసరం ఉండదు, అంటే మనకి ఫోల్డ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్కి ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు, ఉన్న క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేయాలి.
ఇక్కడ మనకి సైడ్కి ఎంత వచ్చింది, 2.75, ఓకేనా. ఇక్కడ ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది, హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి కొలుచుకోవాలి. 3.25, దగ్గర దగ్గర 3.25. ఇలా షేప్ ఇచ్చేసేయండి. సో కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఇంకొక లేయర్ కావాలి కదా, ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా పొడుగు చూసుకోండి. నేనైతే ఒక 11.5 12 ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే ఫస్ట్ది సరిపోలేదు, దీని మీద మార్కింగ్ వేస్తున్నాను అన్నమాట. ఇక్కడ 2.75 ఇలా నీట్గా. ఇప్పుడు ఇంకొక లేయర్ కావాలి కాబట్టి మనకి కొంచెం తక్కువైనా పర్లేదు, దళసరికి ఉంటే సరిపోతుంది. ఈ దళసరి సరిపోదు అనుకుంటే వేరే కలర్ క్లాత్, అంటే వేరే క్లాత్ కొంచెం దగ్గర ఉన్న క్లాత్ అయినా వేయచ్చు. ఇప్పుడు మనకి మొత్తం కూడా బ్లౌజు కటింగ్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. సో పీస్ అనేది చిన్నగా ఉంది, చూడాలి ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి ఏంటనేది. ఎందుకంటే వన్ సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చింది అనమాట. సో దానికేమో చంక లూజ్ ఏమో 8.6 వరకు ఉంది, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో దీనిలాగా సింగిల్ బార్డర్ వచ్చినప్పుడు నేనైతే హ్యాండ్ హైట్ అనేది ఎక్కువ కట్ చేస్తాను, బ్లౌజ్ పీస్ హ్యాండ్ హైట్ అనేది. దీనివల్ల సైడ్కి ఒకటే అతుకు అనేది పడుతుంది అనమాట. ఇంకో చూడండి, కొంచెం ఎక్కువ కట్ చేసాను చూసారా, అలా కట్ చేస్తే ఒకటే అతుకు పడుతుంది సైడ్లకి, లేకపోతే చిన్న చిన్న అతుకులు చాలా పడతాయి, విసుకొస్తుంది మనకి. నాకు ఈ టిప్ తెలియక చాలా అతుకులు వేసేదాన్ని అనమాట. మనకు కూడా విసుకొస్తుంది, చూడ్డానికి కూడా అస్సలు బాగోదండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా, ఓకేనా. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసిన పీసు మనకి షేప్ బెల్ట్కి వస్తుంది అనమాట. ఇది పక్కన పెట్టేసేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి కదా, క్రాస్గా వేసుకుందాం. ఇలా పెట్టేసుకుని ఇది క్రాస్గా వేసుకుందాం.
ఇలా ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఇలాగా. సో మీరు గమ్ముతో జాయిన్ చేసుకుంటారో మిషన్ మీద జాయిన్ చేసుకుంటారో లైనింగ్ మీ ఇష్టం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.